Hi friends, welcome to our channel Home Built with Love by Lakshmi. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేము అంతే చాలా బాగున్నాము. ఈరోజు మేము వెళ్తున్నది షిరిడి సాయిబాబా టెంపుల్కి. సో ఎస్టర్డే వీడియో అంటే నిన్నటి వీడియో ఎవరైనా చూడలేదంటే చూడండి, కంటిన్యూషన్ మిస్ అవుతుంది లేకుంటే. సో నైట్ మేము నేను, అన్న వాళ్ళు, ఆ తర్వాత హస్బెండ్, నా కొడుకు మేము ఇంద్రే వెళ్ళి దర్శనం చేసుకొచ్చాము. సో ఎందుకంటే మా అన్న వాళ్ళ పిల్లలు ఇద్దరు ఆల్రెడీ నైట్ అయిపోయింది కదా, పనుకొనేసారు, అందుకనేసి వాళ్ళు రాలేదు మాట. సో అందుకే ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ మేము రెడీ అయ్యి, <laughs> నా కొడుకు చూడండి పాపం ఇంకా నిద్ర కండ్లలోనే ఉండాడు. సో ఇప్పుడు మేము మళ్ళీ దర్శనం చేసుకొని ఆ తర్వాత నెక్స్ట్ శని శింగణాపుర టెంపుల్కి వెళ్తాము. యాక్చువల్గా నైట్లో మేము దర్శనం చేసాం కదా, దాని ಬಗ್ಗೆ మీకు ఏమీ ఎక్స్ప్లెయిన్ చేసే కాలేదు, ఎందుకంటే ఆల్రెడీ నైట్ అయిపోయింది, టయర్డ్ అయిపోయినాం అనమాట. అందుకే నేను చాలా వీడియోస్ ఏమీ అంతగా రికార్డ్ చేయలేకపోయాను. కానీ అక్కడ ఫోన్ అలో లేదు, పెద్ద మాట అంటే అదేనే. సో వీడియో అవన్నీ అలో లేదు. ఇప్పుడు మేము వెళ్తూ వెళ్తూనే నైట్ చేసిన తప్పుని చేయకూడదనేసి ఇప్పుడు మేము ఫస్ట్కి ఫోన్ బ్యాంకర్ దగ్గరికి వచ్చి మేము ఇక్కడ ఫోన్ని బ్యాంక్లో పెడతా ఉన్నాము. ఆ తర్వాత స్లిప్పర్స్ కానీ అన్నీను. ఫస్ట్కి నేను చెప్పాను కదా, మేము ఉండే హోటల్ నుంచి ఇక్కడ చాలా అత్ర ఒక్కరికి 10 రూపీస్ అలాగా చార్జ్ చేసి తోడుకొని వస్తారన్నమాట. సో ఇప్పుడు మేము వెళ్తా ఉన్నాము సాయిబాబా దర్శనానికి. ఎవరైనా నిన్న నేను ఫోన్ తీసుకొని వెళ్ళాను కాబట్టి వీడియో చేశాను, ఎవరైనా చూడలేదంటే చూడండి. ఆ బాబా మీ అందరికీ మంచిది చేయని, మీరు ఏమి అనుకుంటారో అంటే మంచిది మాత్రమే. సో చాలా కష్టాలు ఉండే వాళ్ళకి ఇంత దూరం వచ్చి ఆ బాబా దర్శనం చేసుకోవడానికి అయ్యేది కదా. అలాంటి వాళ్ళకి నా ఒక వీడియోస్ ముఖాంతరం మీకు అందరికీ దర్శనం చేశాను అనమాట. సో దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే నాకు మరికొద్ది వీడియోలు కొన్ని వీడియోస్ చేసేదానికి ఇన్స్పైరింగ్గా ఉంటుంది అన్నమాట. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ట్రావెలింగ్ వీడియో మీకు ఎలా అనిపించింది, బాగా వస్తున్నాయా, నా లాంగ్వేజ్ మీకు ఎలా ఉంది, ప్రాబ్లం లేదు కదా, అలా ఉంటే డెఫినెట్లీ మీరు కామెంట్స్ చేయండి, నేను ఇంప్రూవైజ్ చేసుకుంటాను అనమాట. సో ఇప్పుడు నేను మా హస్బెండు నడుచుకుంటూ వెళ్తున్నాం.
పదండ.
ఆల్రెడీ వాళ్ళు చాలా వరకు ముందుకు వెళ్ళిపోయారు.
కారు కారు వదినా.
ఇప్పుడు మేము దర్శనం అంతా ముగించుకొని బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ వచ్చేసి ఆంధ్ర అనుకుంటా హోటలు, అంటే ఆంధ్ర వాళ్ళే ఇక్కడ హోటల్ పెట్టారనమాట. చాలా బాగుంది. కాన్సెప్ట్ ఎలాగుందంటే ఈ జోకాలి అంటారు కదా, అలాంటి యొక్క హోటల్ అనమాట.
ఏ ఉయ్యాలి వదినా. సారీకేని.
ಏನ್ರಿ ಉಯ್ಯಾಲೆಲ್ಲಿ ಕುತ್ಕೊಬಿಟ್ಟಿದ್ಯಾ? ಜೋಗುಳ. ಏನು ఆల్రెడీ ಬಿಟ್ಬಿಟ್ಟು ಬಂದು ఫినిష్.
పాప ఏం
అన్న ఊగులాడుతా ఉంది అన్న తొట్లే ఊగుతైతదో.
ರಾತ್ರಿ ತಂದು ಇಲ್ಲ, ಬೆಳಗ್ಗೆ ತಂದು ಟಿಫನ್ ಇದು ಕಾಫಿ ಎಲ್ಲ ಇಲ್ಲೇ ಕೊಟ್ಟಿದ್ದು ಸಗಣಿ ಆಯ್ತು.
బాగుంది. చూసారు కదా, ఇప్పుడు మేము టిఫిన్ చేసాక ఆల్రెడీ వాళ్ళు వచ్చి టిఫిన్ కంప్లీట్ చేసేసుకున్నారు. మేము లేడీస్ మాత్రం వెళ్ళి <clears throat> లేట్గా వచ్చామన్నమాట. ఇప్పుడు మేము ముగ్గురు లేడీస్ కూకొని టిఫిన్ చేస్తాము. యాజ్ యూజువల్ మసాలా దోశ, పూరి, ఉప్మా. నాకు ఈ దోశ మాత్రం చాలా బాగా అనిపించింది. నెయ్యి వేసి కమ్మగా ఉంది. అంటే మన బెంగళూరు ఫుడ్ని చాలా మిస్ అవుతున్నాను, చాలా వరకు మిస్ అవుతున్నాము అనమాట. చాలా బాగుండింది షిరిడీలో ఫుడ్ మాత్రం. ఆ తర్వాత జల్దీ జల్దీ బ్రేక్ఫాస్ట్ ముగించుకొని ఆ తర్వాత మేము శని శింగణాపురం కూడా వెళ్ళాలా, ఎందుకంటే ఈరోజు మాకు నైట్ 10 ఆఫ్టర్ 10 మాకు ఫ్లైట్ ఉందన్నమాట. సో అంతలకి మేము దర్శనాలు ముగించుకొని 2 అవర్స్ బిఫోర్ అంటే ఆల్మోస్ట్ ఒక 8 o'clockకి మేము ఎయిర్పోర్ట్ రీచ్ కావాలి అన్నమాట. అందుకే జల్దీ జల్దీ, ఎందుకంటే మేము అర్లీ మార్నింగే జల్దీ వేకప్ అయ్యి అందరూ ఫ్రెష్ అప్ అయ్యి మేము వెళ్ళి ఆ బాబా దర్శనం తీసుకున్నాము. అలాగే అక్కడ ప్రసాదాలు, ఆ తర్వాత అక్కడ ఒక 5 to 10 minutes కూర్చొని ఉన్నాము. అక్కడ ఇంకొకటి సమాధి పక్కనే ఒక వేపాకు చెట్టు ఉందండి. అక్కడి నుంచి మీరు ఏదైనా అనుకుంటే, మా అన్న వాళ్ళు నాకు చెప్పారనమాట దీన్ని, అక్కడ వెళ్ళి మీరు ఏదైనా మనసులో కోరిక ఉండి నాకు ఇలాంటిది కావాలి, నాకు ఇలా ఉంది నా జీవితం, ఇలా కావాలి అని మీరు అనుకున్న తర్వాత ఆ ఒక ఆకు మీ రాలి మీ చిక్కిందంటే, అంటే కింద పడకూడదు మాట. సో ఆ ఆకు రాలగానే మీ చేయిలో పడాలి. అలా అయితే మీరు ఏం అనుకున్నారు కదా, అక్కడ ఏం అనుకుంటా అది అవుతుంది అన్నమాట. సో ఫ్యాక్ట్ ఏమంటే నేనును అలాగే కూర్చొని ఆ చెట్టు కింద, వేపాకు చెట్టు అది, అలాగే కూర్చొని ఇలా తల పైకెత్తి ఏదో అనుకున్నానండి. సో కరెక్ట్గా ఆ టైంకి నాకు అంటే అన్నవాళ్ళు చెప్పినప్పుడు నాకు ఒక డౌట్ ఉండింది, ఇలా అంతా జరుగుతుందా, గాలి వస్తే ఉదురుతుంది కదా అని. కానీ నేనే చూసాక నాకు చాలా ఒక పాజిటివ్ వైబ్స్ అనేది వచ్చిందనే చెప్పొచ్చు. సో అలా కూర్చొని తల పైకెత్తి ఇలా అనుకున్నాను, ఏదో ఒకటి. సో అనంగానే మీరు నంబరండి, నిజంగానే ఆకుపచ్చటి ఏపాకు ఒక చిన్న ఆకు సరిగ్గా నా తొడపైన వచ్చి పడింది. సో అక్కడ నాకు ఈ ఫోన్ అలో లేదండి, ఎందుకంటే మేము బ్యాంక్లో పెట్టేసి వెళ్ళాం కదా, అందుకే నేను వీడియో చేయలేదు. చాలా అంటే చాలా బ్లెస్సింగ్ ఫీల్ అయింది. అంటే మేము వచ్చింది, ఆ బాబా దర్శనం తీసుకుంది అన్నీను ఆ బాబాకి ఒక దీనిలా తెలిసింది అనే ఒక సమాధానం అంటూ సిక్కింది. ఎవరైనా షిరిడికి వెళ్తే ఇది నిజమేనా ఉంటే కమెంట్ చేయండి. లేదంటే ఇన్ కేస్ మీరు ఎవరైనా నెక్స్ట్ టైం షిరిడి వెళ్ళారంటే మీరు దర్శనం అంతా ముగించుకొని క్విట్ అనే ఒక గేట్ వస్తుంది కదా, క్విట్ దగ్గరే ఉంది ఆ ఒక ఏపక్కు చెట్టు. ఆ చెట్టు కింద కూర్చొని సమాధానంగా అంటే అయ్యేవే కోరండా. అంటే పొద్దున్ననే నాకు బెంజ్ కార్ రావాలి, నేను లండన్లో సెటిల్ కావాలి అలాంటిది కాకుండా మీకు అయ్యేలాంటి ఒక కోరికని కోరకుండా డెఫినెట్లీ అవుతుంది. ఎందుకంటే దానికి నేనే సాక్షి. నేను అనుకున్నాను చూద్దాం అది ఎంతవరకు నిజం అవుతుంది అని, ఎందుకంటే నాకు స్ట్రాంగ్గా ఫీలింగ్ ఉంది. బాబా నాకు ఒక ఆశీర్వాదం లాగా ఇచ్చారనమాట. సో ఖచ్చితంగా ఈ యొక్క సంవత్సరంలో అది కంప్లీట్ అవుతుంది అనే ఒక భరోసా ఉంది నాకు. సో అప్పుడైనా కూడా నేను షేర్ చేస్తానండి. ఇప్పుడు నేను టిఫిన్ చేస్తున్నాను చూడండి. చాలా మందికి నా ఫుడ్ అంటే నేను చేసే ఫుడ్ వీడియోస్ అంటే చాలా ఇష్టం. అంటే నేను బెంగళూరులో ఉండేదానికి నేను కన్నడలో కూడా వీడియోస్ చేస్తాను కదా. సో అలాగా నా ఇన్స్టాగ్రామ్లో అది ఆల్మోస్ట్ 7 to 8K views వచ్చిందనమాట. నేను తినేదంటే చాలా మందికి ఇష్టము. సో మీరు అంటే ఇప్పుడు నేను తెలుగులో ఛానల్ చేస్తున్నాను కదా, ఇలాగా తినే వ్లాగ్స్ మీకు ఇష్టం అవుతుందా అయితే కమెంట్ చేయండి. నేను డెఫినెట్లీ డైలీ మా ఇంట్లో ఏం చేస్తాము, ఎర్లీ మార్నింగ్ 5, 5:30కే వేకప్ అయ్యి నాది అన్నీ బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్నీ అయిపోయి ఉంటుంది. సో ఏమేమి చేస్తాను, ఎలా తింటాము అవి షేర్ చేస్తాను కావాలంటే మాత్రమే. సో ఎందుకంటే మాకు కన్నడ వాళ్ళు లైక్ ఇన్స్టాగ్రామ్లో నాకు అలాంటి వీడియోస్ నచ్చావి అని చాలామంది కమెంట్ చేస్తున్నారు. సో అందుకే మేబీ మీకు నచ్చచ్చేమో అనేసి నేను ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. మీకు నచ్చిందా? నచ్చిందట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఫుడ్ వీడియోస్ కావాలంటే కమెంట్ చేయండి, డెఫినెట్గా నేను చేస్తాను. ఓకేనా? ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అంతా అంటే మేము బ్రేక్ఫాస్ట్ చేస్తూ చేస్తూనే చాలా వరకు మాట్లాడుకున్నాము, కానీ అవన్నీ పర్సనల్ అయిండేదానికి నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. లేదనంటే చాలా బాగుండింది. అంటే అలాగే మాట్లాడుతూ తింటుంటే ఒక తర బాగుంటుంది. కానీ మేము అక్కడ పర్సనల్ అంతా మాట్లాడినాం కదా. కొన్ని విచారాలు ఎక్కడ షేర్ చేయాలో అక్కడ మాత్రమే షేర్ చేయాలండి. అన్ని ప్లాట్ఫామ్లో షేర్ చేసేది చాలా వరకు తప్పు. ఎంతోమంది డబ్బులు వస్తావంటే ఎలాగైనా వీడియోస్ చేసి పెట్టేస్తారు. నాకు అది ఇష్టము లేదండి. సో ఎంతవరకు కావాలో అంతవరకు మనం వీడియోస్ చేయాలి అనమాట. సో అదే నాకు నచ్చేది. అందుకనే కొన్ని ప్రైవసీ ఉంటుంది కదా, అలాంటి ఒక కొన్ని వీడియోస్ నేను డిలీట్ చేసేసాను ఆల్రెడీ. ఎందుకంటే అక్కడ మేము చాలా చాలా అంటే చాలా వరకు మా ఒక టైం స్పెండ్ చేసేకి ఇష్టం కదండి, అందుకనేసే. సో ఇప్పుడు అక్కడనే మాకు అంబియన్స్ చాలా బాగుండింది అన్నమాట. సో అక్కడ ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నాము. సో ఇప్పుడు టిఫిన్ అంతా అయ్యి హోటల్ ఎలా ఉంది ఒక రౌండ్ వేసి వస్తామని వచ్చాను. సో ఇక్కడ ఫోటోషూట్కి the best అని చెప్పొచ్చు. నేను కొన్ని వీడియోసు ఫొటోస్ అన్నీ తీసుకున్నాము. సో ఇక్కడ జోకాలీలో కూడా నేను కూర్చున్నాను, చూపిస్తాను చూడండి. చాలా వరకు బాగుంది. నాకంటే నా అంటే నా చిన్నప్పటి జ్ఞాపకాలు అన్నీ వచ్చేసావి ఆ జోకాలీలో కూకుంటే. అప్పుడంతా మేము ఈ రాగమాన్కి లేదంటే యావదైనా మాన్కి పగ్గాలు కట్టి మేము ఉయ్యాలి అంటే ఇట్లా సమ్మర్ వచ్చేసిందంటే మేము ఇలాగే చేస్తుంటేమో. కానీ ఇక్కడ చాలా వరకు బాగుండింది. మీకు ఎలా అనిపించింది కమెంట్ చేయండి. తర్వాత నేను ఆడిన ఎనిమిదికి మా ఆయన వచ్చారు. సో వాళ్ళని నా జట్లోనే కూపెట్టుకుని అట్లా వీడియో చేస్తూ చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది.
ಪರಿ, ನಿನ್ ಕೈಯಲ್ಲಿ ಆಗಲ್ಲ, ಕುತ್ಕೊಬಿಡ್ ಬಂಗಾರ. ಅಲ್ಲಿ ಉಯ್ಯಾಲಿ ಕುತ್ಕೋ ಹೋಗ್ಲಿ.
ఆಯ್ತು.
ಹಾ. ಇದೆಲ್ಲ ತೋರ್ಸು ಲೊಕೇಶನ್ ಎಲ್ಲ. Couples wedding anniversary couples. Bye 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 bye.
చూసారు కదండి. ఇప్పుడు ఇక్కడ నేను కొన్ని వీడియోస్ అలాగే షార్ట్స్కి అంటే యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో షార్ట్స్ వీడియో అన్నీ తీసుకుని ఆ తర్వాత మేము ఇప్పుడు వెళ్తున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి మేము వెళ్తూ ఉండేది శని శింగణాపుర, చాలా పవర్ఫుల్ టెంపుల్. ఆ వీడియోని మీరు మిస్ చేయకుండా చూడాలి, ఎందుకంటే అంతా ఒక మహిమగల ఒక స్వామి. సో ఎవరికి తెలియలేదంటే ఈ శని శింగణాపుర శని పరమాత్మ స్వామి అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో ఇప్పుడు మేము బయలుదేరుతున్నాము.
అలాగే చూడండి, మేము అక్కడ కొన్ని ఫొటోస్ క్లిక్ చేసుకున్నాము, దాన్ని కూడా షేర్ చేస్తూ ఉన్నాను. నేను అలాగే చెప్పాను కదా అప్పుడే, ఒక ఫోటోషూట్కి బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు అని. చాలా వరకు ఫొటోస్ అన్నీ బాగా వచ్చినాయి. అండ్ నాకు వన్ ఆఫ్ my favourite అంటే ఆ జోకాలి. కానీ దాని మీద ఫొటోస్ ఎవ్వరు తీయలేదండి. నేను అడిగాను తీయండి అని, వాళ్ళందరూ వాళ్ళదే ఫోటో తీసే బిజీలో ఉన్నారనమాట. అందుకే సరే ఇంకేం చేసేది అని ఇక్కడ ఫొటోస్ కొన్ని తీసుకున్నాము. ఇవాటి వీడియో మీకు ఎలా అనిపించిందండి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇంకా అంటే ఇది వరకు సబ్స్క్రైబ్ చేసుకుండా వీడియోస్ చూసేవాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క వాల్యుబుల్ ఒక కమెంట్ని, మంచి కమెంట్ని చేయండి అని కోరుకుంటూ ఇవాల్టి వీడియోని నేను ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. సో ఇంకా ఈవినింగ్ అంటే మేము ఇప్పుడు నెక్స్ట్ వెళ్తా ఉండేది శని శింగణాపుర టెంపుల్కి. సో ఆ టెంపుల్ వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో దయచేసి చూడండి, సపోర్ట్ చేయండి. Thank you so much for watching friends. Lots of love.